తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. ఎమ్మిగనూరులో జరుగుతున్న శ్రీకృష్ణ కాలచక్రం ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా వీవర్స్ కాలనీ మైదానంలో ఏర్పాటు చేసిన యజ్ఞశాలలో అతిరుద్ర హోమం పద్నాలుగో రోజు ప్రత్యేక వైభవంతో కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సతీ సమేతంగా హోమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహాపూర్ణాహుతి సమయంలో పురోహితుల సూచనల మేరకు పూజలు నిర్వహించి దేశం మరియు ప్రజల శాంతి సమృద్ధి కోసం ప్రత్యేక ఆహుతులు సమర్పించారు. యజ్ఞవేదిక వద్ద వేద మంత్రాల ధ్వని మారుమోగిన వేళ భక్తులు భక్తి శ్రద్ధలతో వేడుకలను వీక్షించారు. కార్యక్రమానికి M L C B Tirumala Naidu, Emmiganur municipal commissioner హాజరై మహోత్సవానికి మరింత భక్తి గాంభీర్యాన్ని చేకూర్చారు.
ఆయుత చండి, అతిరుద్రం, విశ్వశాంతి హోమం, శ్రీరామ పట్టాభిషేకాన్ని మన ఎమ్మిగనూరులో, మన ఎమ్మిగనూరు గడ్డ మీద శ్రీ పరిపూర్ణానంద స్వామి గారి పర్యవేక్షణలో తిరుగులేని విధంగా మనం ఈరోజు అత్యద్భుతంగా భక్తి శ్రద్ధలతో మనందరం కూడా జరుపుకోవడం జరిగింది. నాలుగు వేదాలు ఏదైతే ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అదే రకంగా ఉన్నటువంటి యజుర్వేదం, వీటన్నిటిని కూడా ఈరోజు లోక కళ్యాణం కోసం జరిపినటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో రాష్ట్రంలో ఉండే ప్రజలు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు, మన ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా సుఖ సంతోషాలతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో పరిపూర్ణానంద స్వామి వారి యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టాలన్నప్పుడు మేమందరం కూడా ఆలోచించాం. వచ్చిన రోజు ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులందరూ కూడా ఏ రకంగా జరుగుతుంది, ఇంత పెద్ద హోమం ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది, మనం ధర్మానికి మన ఆధ్యాత్మికంగా మనం ఈ కార్యక్రమాన్ని చేయాలన్నప్పుడు ఆ భగవంతుడు భగవత్ సంకల్పంతో నడుపుతాడంటే పద్నాలుగు రోజులు మన ఎమ్మిగనూరులో ఉన్నటువంటి మన భక్తులు, దాతలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి ఎక్కడ ఎనభై ఏడవ యాగాలు చేశారు స్వామివారు. ఈ ఎనభై ఏడవ యాగము శ్రీకృష్ణజ్యోతి స్వరూపానంద స్వామికి మాత్రం ఎమ్మిగనూరులో జరిగిన యాగం సాయంత్రం వేళ జరిగే శాంతి కళ్యాణంతో పరిసమాప్తం అవుతుంది. మరొక్కసారి నేను శ్రీకృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన ప్రాంతంలో మన దగ్గరకు వచ్చి ఈ యొక్క గొప్ప యాగాన్ని మనందరం కూడా మనం బ్రహ్మాండంగా చేసుకునే అవకాశాన్ని కల్పించినందుకు, దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మన భక్తాదులు మనందరం కూడా దాతలు ఈ యొక్క కార్యక్రమానికి సేవ చేసి, అదే రకంగా చాలా మంది ధనం రూపకం కాదు, సేవ రూపకంగా కూడా, భక్తి రూపకంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగాన్ని దిగ్విజయంగా చేసి పద్నాలుగు రోజులు జరిపేటువంటి శక్తినిచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించినటువంటి జయనాగేశ్వరికి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా మీకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.